Welcome to JANABHERI NEWS. ఉచిత కంటి శిబిరానికి విశేష స్పందన. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలోని లయన్స్ సేవా కేంద్రంలో ఆదివారం జరిగిన ఉచిత కంటి శిబిరానికి మంచి స్పందన లభించింది. పలమనేరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చిత్తూరు మాజీ ఎంపీ కీర్తిశేషులు ఎన్ రామకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవే పరమావధిగా లయన్స్ క్లబ్ పనిచేస్తుండడం సంతోషించదగ్గ విషయమన్నారు. పేదలకు సేవ చేయడంలో కలిగే ఆత్మ సంతృప్తి ఆ అనుభూతి చెప్పలేనిదన్నారు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. పలమనేరులో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయించాలని లయన్స్ సభ్యులు కోరగా తన వంతు సహకారం అందిస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులతో పాటు పలమనేరు పట్టణ మరియు గంగవరం మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో, అందరికీ వందనాలు. అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు పలమనేరు లయన్స్ క్లబ్లో ఒక మరపురాని రోజుగా మేము భావిస్తున్నాము. మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఏదైతే ప్రజలకు పరిగెత్తే ప్రజలు పనిచేస్తున్నారో అదే మాదిరి మన పలమనేరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు లయన్స్ క్లబ్ తరఫున మాకు ప్రోత్సాహం ఇచ్చి ఉచిత వైద్య శిబిరానికి నేను స్పాన్సర్ చేస్తానని చెప్పడంతో మాకెంతో సంతోషంగా ఉన్నది. కాబట్టి ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ఒక నిమిషం.
అందుకే షూ వేసుకోవాలని వినవు నువ్వు. ఎట్లా యాదవరెడ్డి, యాడికి రావాలి యాదవరెడ్డి ఈ ఊర్లో?
ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాదివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం ప్రజ్వాల్య జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, మల్మల భవంతీం త్వా సాధయామి, దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగ్రతీం త్వా సాధయామి.
ఓం సహనావతు
సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమో నమో భవతి జాయమానోన్నాంగే దుర్జామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా ఆస్తిరతి దీర్ఘమాయో శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నాకు స్పాన్సర్ చేయడము నాకు చాలా సంతోషకరం. అది కూడా మన కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి అన్న గారి పేరు మీద చేయడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి చాలా కృతజ్ఞత. అమరన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అన్నగారు ప్రమాణ స్వీకారం ముగించుకొని ఫస్ట్ మన ప్రోగ్రాంకి రావడం చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. మా లయన్స్ క్లబ్ రావడం చాలా సంతోషంగా ఉంది. మా లయన్స్ క్లబ్ సభ్యుల తరఫున చాలా కృతజ్ఞతలు.
ఈరోజు మనకందరికీ సుపరిచితులు మాజీ పార్లమెంట్ సభ్యులు, ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినా కూడా కెలవాతి గ్రామాన్ని వదలకుండా మనందరికీ ఏ ఊర్లో కూడా ఈరోజు ఒక బస్ షెల్టర్ చూస్తే కూడా ఎంపీ రామకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది. ఆ పెద్ద ఆయన మనందరి ఆశీస్సులు ఎప్పుడు కూడా మన పైన ఖచ్చితంగా ఉంటాయని, అదే విధంతో వారి తండ్రి జ్ఞాపకార్థం సర్వేంద్రియానాం నయనం ప్రధానమన్నారు. ఆ ఉద్దేశంతో మన శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రులుగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు I camp పెట్టడం జరిగింది. ఎంతో మందికి ఆ చూపించి మళ్ళీ వెలుగునిచ్చే ఉద్దేశంతో ఈ శాసనసభ్యులుగా ప్రమాణం చేసిన తర్వాత ఒక మంచి మొట్టమొదటి కార్యక్రమానికి మీరంతా వచ్చినారు. మీరంతా కూడా చక్కటికి ఈ లైన్ కమిటీ సభ్యులకి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము, భోజన వసతి, రానుపోను బస్ స్టాండ్ కూడా కలపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు మాజీ మంత్రి పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరికి కూడా లయన్స్ కమిటీ సభ్యులకి అందరూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాభినందనలు.
లయన్స్ క్లబ్ తరఫున రఘు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క ఉచిత నేత్ర శిబిరాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం. లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు గతం నుంచినే కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో మన పలమనేరు లయన్స్ క్లబ్ తరఫున ఎప్పటి నుంచినో చాలా కార్యక్రమాలు చేయడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. అయితే మొట్టమొదటిసారిగా ఈ దఫా శాసనసభ్యుడు అయిన తర్వాత నా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత రఘు అయితే ఇది ఒక మంచి కార్యక్రమం లయన్స్ క్లబ్ తరఫున చేస్తా ఉన్నామున్నా, తప్పనిసరిగా నువ్వు వస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది. వాస్తవంగా కూడా నాకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. అయినా చిన్న కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం, పేదల కోసరం వాళ్ళ వైద్యం కోసరం ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే నాకు కూడా సెంటిమెంటల్గా మొట్టమొదటి కార్యక్రమం పేదలతో ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మొదలు పెడితే అన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈ రాబోయే 5 సంవత్సరాల్లో చేస్తాము అనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మొట్టమొదటగా ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం. ఇదే కార్యక్రమం కాదు, ఇక్కడ ఎవరైతే ఈరోజు పేదలందరూ కూడా ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటివి చేస్తారో మీకు ఇక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఎంత అవసరం ఉన్నా బయటకు తీసుకెళ్లి చేయడానికి మంచి అవకాశాలు ఈరోజు ఉన్నాయి. గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరుపతిలో ఒక మంచి ఐ హాస్పిటల్ కూడా ఆ రోజు టాటాకు సంబంధించినటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది ఉచితంగా. అరవింద్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటిది టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ అరవింద్ ఐ హాస్పిటల్ కానీ రెండు కూడా అక్కడ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం. మంచి హాస్పిటల్ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లి ఆడ అన్ని రకాలుగా ఉచితంగా చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లయన్స్ క్లబ్కి సంబంధించినటువంటి ప్రతినిధులకు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ఉచితంగా సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి అంతా కూడా నా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది పేదలు ఉన్నారు, వారందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి చేయాలనేటువంటి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కాబట్టి మన అమరన్న గారికి ఒక కోరిక విన్నవించుకుంటున్నాను. పలమనేరులో బ్లడ్ బ్యాంక్ లేదు, దానికి మేము ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము. దానికి కూడా మీరు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. పలమనేరు చుట్టుపక్కల ఉండే వాళ్ళకు బ్లడ్ కావాలంటే మదనపల్లి, చిత్తూరు, తిరుపతి అక్కడ పోయి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్దది వచ్చింది కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మన పలమనేరులో ఎక్కడైనా ఒక యూనిట్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము. దానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ మేము చేస్తాము. దానికి అనుమతి వారి ద్వారా మాకు వచ్చేట్టుగా చేయాలని కోరుకుంటున్నాము.
బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఈ యొక్క లయన్స్ క్లబ్ తరఫున మీరు చేయాలనుకుంటే మాత్రం చాలా సంతోషం. ఎందుకంటే అది ఒక మంచి కార్యక్రమం. రక్తం దొరకడం అనేది ఆ యొక్క బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతానికి చాలా అవసరం. ఎందుకంటే మనం ఎప్పుడు హైవేలోనే, ఇక్కడ మన ఊరు హైవేలో ఉంది, ఎక్కడైనా ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఈ హైవేలోనే సడన్ గా ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే బయట నుంచి తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ముందుండి చేయండి. తప్పనిసరిగా మీకు కావాల్సినటువంటి పర్మిషన్స్ ప్రభుత్వం తరఫున ఏమైనా దానికి కావాల్సినటువంటి స్ట్రక్చర్ అంతా మీరు ప్రిపేర్ చేసుకుంటే తప్పనిసరిగా తీసివ్వడానికి నేను ప్రయత్నం చేసిస్తానని చెప్పి తెలియజేసుకుంటాను.
ఇప్పటి వరకు చాలా వరకు మన హైవేలో మీరు చెప్పినట్లు యాక్సిడెంట్ అవుతా ఉన్నా, కాకపోతే మా లయన్స్ క్లబ్ మెంబర్లో 51 మంది ఉన్నాము. దీంట్లో సుమారుగా 36 మంది రక్తదాతలుగా ఉన్నారు. మేమంతా కూడా ఒకరోజు తని తనిగా 40 బాటలు 50 బాటలు ఇచ్చినాము ఇంతవరకు. కాకపోతే ఏమంటే అప్పటికప్పుడు ఇవ్వడము, వాళ్ళకు బ్లడ్ ఇవ్వడము జరుగుతూ ఉన్నది. కానీ స్టోరేజ్ అంటూ లేదు. కాబట్టి దానికి కావాల్సిన ఫ్రీజర్ బాక్స్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటే కూడా చాలు. అది చేస్తే కూడా చాలా వరకు మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను.
బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలంటే దానికి కొన్ని సపరేట్ కావాల్సినటువంటి పరికరాలు ఉండాలా, దానికి కావాల్సినటువంటి సిస్టమ్ను మనం డెవలప్ చేయాలి. కాబట్టి దాన్ని మీరు లయన్స్ క్లబ్ తరఫున కానీ మీరు అందరూ కూడా చేయగలిగితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఆ హాస్పిటల్ పరిధిలోనే ఏర్పాటు చేయడానికి కూడా తప్పనిసరిగా కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.